హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మేము బాగున్నామండి. ఈరోజు అమరావతి రుచుల్లో ఉప్పు మిరపకాయలు సంవత్సరం నిలబడ ఉప్పు మిరపకాయలు సంవత్సరం నిల్వ చేసే ఉప్పు మిరపకాయలు ఎలా పెట్టుకోవాలా, ఎంత మజ్జిగ పోసుకోవాలి, ఎన్నిటికి ఏంటి అని చూపిస్తానండి. ఇట్లా రెండు కేజీలు మిరపకాయలు తీసుకున్నాం, పచ్చిమిరపకాయలు. చూసారండి, ఈ సైజు కాయలు అంటే ఈ సైజు కాయలు తీసుకోవాలండి, చాలా బాగుంటాయి మనకి. ఈ సైజు కాయలు తీసుకొని ఇట్లాగా తీసుకొని శుభ్రంగా రెండు సార్లు కడుక్కోవాలండి. మందులు ఉంటాయి కదండి, శుభ్రంగా కడుక్కోవాలి మనం. ఇలా శుభ్రంగా కడుక్కొని రెండు సార్లు ఇలా బియ్యం వడకట్టుకునే దాంట్లో వడకట్టుకోవాలండి మనం. ఇలా అండి శుభ్రంగా కడిగేసుకోవాలండి. మందులు మాకులు కొట్టి ఉంటాయి కదండి మిరపకాయలకి, అందుకని రెండు మూడు సార్లు కడుక్కొని శుభ్రంగా ఇలాగా మనం ఘాట్లు పెట్టుకోవాలండి. బారు పినిస్ పెట్టుకొని లేక సూదైన పెట్టుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి బారుకి ఇట్లాగా ప్రతి దానికి. ఇలా ఆ మజ్జిగ అనేది లోపలికి వెళ్ళి బాగా మంట లేకుండా బాగుంటాయండి. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అన్నీ ఘాట్లు పెట్టుకున్నామండి. ఈ డబ్బా తీసుకుంటున్నాం ఊరబెట్టుకుంటానికి. ఇప్పుడు మూడు కే మూడు గిద్దలు ఉప్పు, కళ్ళు ఉప్పు వేయాలండి. మజ్జిగ, చిక్కట మజ్జిగ చూసారా, మన మేగడ తీసిన మజ్జిగైనా పోసుకోవచ్చు. ఇంట్లో మేగడ చేసుకుంటాం కదండి, అదైనా పోసుకోవచ్చు. చిక్కడ మజ్జిగ పోసుకోవాలండి. సరిపోతే చూసి పోసుకోండి మీరు. ఇప్పుడు కలుపుకుందాం. అన్నీ కలవాలి కదండి. సాలనట్టు ఉంటే మజ్జిగ ఇంకొంచెం పోసుకోండి మీరు. ఊరాలి కదండి ఇవన్నీ. ఇప్పుడు ఇందాకని పోసి సరిపోలేదండి, మళ్ళీ పోసుకుందాం కాస్త. ఇప్పుడు ఇదిగో చూసారు, ఇట్లా నొక్కితే కొంచెం వస్తున్నాయి, కొంచెం పైకల్లా అట్లా. ఇంకా రోజు రోజుకి ఇట్లా తిప్పుకుంటా మనం కొంచెం రోజు ఇలా ఉండాలండి.
ఉప్పు కరగాలి కొంచెం, ఇటు తిప్పుకోండి బాగా ఉప్పు కరిగిందాగా. ఆ చీ ఆ చీలికల్లోకి మనకు పట్టాలి కదండి ఉప్పు, ఉప్పు మజ్జిగ పట్టాలి. ఈరోజు మగ్గితే పైకి వస్తాయండి కొంచెం మజ్జిగ. చూసారా ఎంత అట్లా అంటే పైకి రావాలి కొంచెం. ఇప్పుడు ఇట్లా వస్తే రోజు తిప్పుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఇలాగా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మూడు రోజుల తర్వాత అండి ఇలాగా మజ్జిగలో తీసుకొని ఇలా పిండుకొని గట్టిగా ఇలాగ ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకొని మళ్ళీ ఒకరోజు దీంట్లో వేసి ఉంచాలి. ఒక రోజున ఈ రోజు ఆరబెట్టుకుందాం, ఎండలో ఆరబెట్టుకుందాం, ఎండబెట్టుకుందాం ఈ ఎండలో. ఇవి చూసారా, ఇట్లా పలచగా అనుకొని ఒక పట్టా మీద ఇలా గట్టిగా పిండేసుకొని ఇట్లాగా ఎండబెట్టుకోవాలండి మనం. ఇవి బయట పైన ఎండబెట్టుకొని వద్దాం. ఇక మొన్న ఒకరోజు ఎండబెట్టుకున్నాం కదండి, మళ్ళీ పోసుకున్నాం, ఒకరోజు ఊరబెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇంక ఫైనల్గా తీసేస్తున్నామండి. ఇంకా ఎండబెట్టుకోవటమేనండి. ఇలా పిండుకొని ఇంకా ఎండబెట్టేసుకోవటం. ఇంకా ఇది ఇట్లా వేసే పని లేదండి, మజ్జిగలో వేసే పని లేదండి. ఇంకా ఇక మజ్జిగ పారబోసుకోవటమేనండి. ఇంకా మనం ఇంకా సరిపోద్ది. ఈ డా డాబాలో డాబా పైన ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా ఇలా చేసుకొని ఇట్లా అనుకొని సరి చేసుకొని ఎండబెట్టుకోవాలండి. అప్పుడు బాగా ఎండుతాయి. నాలుగు రోజులు ఐదు రోజులు ఎండుతాయండి, బాగా ఎండాలి. చూసారండి, ఇట్లా ఎండినాయండి ఉప్పు ఉప్పు మిరపకాయలు ఇలా ఎండబెట్టుకోవాలి. ఇదిగో ఇప్పుడు మనకి ఎట్లా అంటే తునగాలి. తునిగితే బాగా ఏగి ఎండినట్టు అర్థం అండి మాకు మనకి ఉప్పు మిరపకాయలు. ఇంకొక రోజైనా ఎండబెట్టుకోవచ్చు మనం, ఇంకా అడంగా అయినా ఎండబెట్టుకోవచ్చు ఇంకొక రోజు. గలగలంటే కొంచెం తునిగిపోతాయో అని భయం. అంటే ఎట్లాగంటే మనకు తునిగిపోవాలి కాయ, అదిగో అట్లాగా. ఇంకా చాలండి అట్లాగ ఎండబెట్టుకుంటే. మీ కొలతలు అవన్నీ ఎట్లా ఎన్ని రోజులు నానబెట్టుకోవాలి మజ్జిగలో అన్నీ చెప్పానండి వివరంగా. మీకు నా ఉప్పు మిరపకాయలు ఇలాగా చేసుకోండి మీరు కూడా. సంవత్సరం సరిపడే సంవత్సరానికన్నా ఉప్పు మిరపకాయలు మనం ఊరబెట్టుకున్న ఉప్పు మిరపకాయలు అండి సంవత్సరం సరిపడే. ఇలా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకోండి. ఒక డబ్బాలో పోసుకొని గట్టిగా మూత పెట్టుకోండి. ఇలాగ మూత ఇట్లాగా ఫిట్టింగ్ కాకుండా ఇట్లా తిప్పండి, డబ్బాలో పెట్టుకునే దాంట్లో పెట్టుకోండి. అప్పుడు బాగుంటాయి మిరపకాయలు మీకు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. అమరావతి రుచుల్లో మరొక రుచితో వస్తానండి.